ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్న మ్యాటర్ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్. తెలంగాణ ప్రభుత్వం వ్యవహారం దీన్ని సీరియస్గా తీసుకుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తోంది. గత తెలంగాణ ప్రభుత్వంలోని అధికారులు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతలతో పాటు సినీ ప్రముఖుల ఫోన్లు ట్యాపింగ్ చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రముఖ కాంగ్రెస్ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టు తెలుస్తోంది. రియల్టర్లు, సినీ ప్రముఖుల ఫోన్ నెంబర్లు సైతం ట్యాపింగ్ చేసినట్లు ఆధారాలు బయటపడటంతో మొత్తం ఈ వ్యవహారంపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీ నేతల ఫోన్లు ట్యాపింగ్కు గురైనట్లు అధికారులు గుర్తించారు. ఇక హైదరాబాద్లోని ప్రముఖ బిజినెస్ మ్యాన్లతో పాటు రియల్టర్ల నుంచి భారీ ఎత్తున డబ్బు వసూలు చేసినట్టు ఆధారాలు బయటపడ్డాయి. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సినిమా ఇండస్ట్రీని కూడా తాకిన సంగతి మీకు అందరికీ తెలిసింది. సమంత ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని అప్పట్లో వార్తలు గుప్పుమన్నాయి, తెలుసు మీకు అందరికీ తెలుసు. తెలుగు ఇండస్ట్రీలో ప్రముఖ యాక్టర్ల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు అధికారులు గుర్తించారు. వీరిలో ఎక్కువగా హీరోయిన్ల నెంబర్లే ఉండటం సంచలనం సృష్టిస్తోంది. ఇకపోతే వీరితో పాటు ప్రముఖ యాంకర్ల ఫోన్ నెంబర్లపై కూడా ట్యాపింగ్ జరిగినట్లు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. తెలుగు ఇండస్ట్రీ నుంచి ముంబైకి వెళ్లిన ఓ ప్రముఖ హీరోయిన్ నెంబర్ను సైతం హ్యాక్ చేసినట్లుగా తెలుస్తోంది. తాజాగా స్టార్ యాంకర్ అనసూయ ఫోన్ కూడా ట్యాపింగ్ అయినట్టు ప్రచారం జరుగుతోంది, వైరల్గా మారుతోంది. గత ప్రభుత్వంలో అనసూయ ఫోన్ను సైతం ట్యాపింగ్ చేసినట్లు ప్రభుత్వం తెలుస్తోంది. అయితే దీనిపై ఎలాంటి ధృవీకరణ లేకపోవడంతో ఇది కేవలం ప్రచారం మాత్రమే అని భావిస్తున్నారు. అయితే ఆమె అభిమానులు మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.